తెలుగు చిత్ర పరిశ్రమలో ఒక్కసారిగా కలకలం రేగింది. ప్రముఖ singer kalpana మంగళవారం నిద్ర మాత్రలు మింగి ఆత్మ**హ**త్యా యత్నం చేశారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని నిజాంపేట్ నివాసంలో ఈ ఘటన చోటు చేసుకుంది. కుటుంబ సభ్యులు అప్రమత్తమై ఆమెను ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమె వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారు. పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేశారు. అయితే ఆమె ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారనేది ఇంకా తెలియలేదు. గతంలో ఓ ఇంటర్వ్యూలో సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నా అంటూ కల్పన చెప్పడం ఇప్పుడు వైరల్ అవుతుంది. రెండు వేల పదిలో భర్త నుంచి విడిపోయినప్పుడు తీవ్ర ఉద్వేగానికి గురయ్యానని, ఆత్మ**హ**త్య చేసుకోవాలనుకుంటున్నానని ఆమె వెల్లడించిన విషయం గుర్తొస్తోంది. ఇటీవల పుష్ప టూ సినిమా ప్రమోషన్ వేడుకలో జరిగిన తొక్కిసలాట ఘటనపై స్పందించిన ఆమె అల్లు అర్జున్ ను ఒంటరి చేశారంటూ మద్దతు ఇచ్చారు. ఈ ఘటనపై సినీ పరిశ్రమలో పెద్ద చర్చ నడుస్తోంది. ఆమె వ్యక్తిగత జీవితం, కెరీర్ ఒత్తిళ్లు దీనికి కారణమా లేక వేరే మిస్టరీ దాగుందా అనే దానిపై స్పష్టత రావాల్సి ఉంది. తెలుగు చిత్ర పరిశ్రమలో ఒక్కసారిగా కలకలం రేగింది. ప్రముఖ singer kalpana మంగళవారం నిద్ర మాత్రలు మింగి ఆత్మ**హ**త్యా యత్నం చేశారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని నిజాంపేట్ నివాసంలో ఈ ఘటన చోటు చేసుకుంది. కుటుంబ సభ్యులు అప్రమత్తమై ఆమెను ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమె వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారు. పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేశారు. అయితే ఆమె ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారనేది ఇంకా తెలియలేదు. గతంలో ఓ ఇంటర్వ్యూలో సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నా అంటూ కల్పన చెప్పడం ఇప్పుడు వైరల్ అవుతుంది. రెండు వేల పదిలో భర్త నుంచి విడిపోయినప్పుడు తీవ్ర ఉద్వేగానికి గురయ్యానని, ఆత్మ**హ**త్య చేసుకోవాలనుకుంటున్నానని ఆమె వెల్లడించిన విషయం గుర్తొస్తోంది. ఇటీవల పుష్ప టూ సినిమా ప్రమోషన్ వేడుకలో జరిగిన తొక్కిసలాట ఘటనపై స్పందించిన ఆమె అల్లు అర్జున్ ను ఒంటరి చేశారంటూ మద్దతు ఇచ్చారు. ఈ ఘటనపై సినీ పరిశ్రమలో పెద్ద చర్చ నడుస్తోంది. ఆమె వ్యక్తిగత జీవితం, కెరీర్ ఒత్తిళ్లు దీనికి కారణమా లేక వేరే మిస్టరీ దాగుందా అనే దానిపై స్పష్టత రావాల్సి ఉంది.